హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. జ్యూసీ జ్యూసీగా స్పైసీగా అద్దిరిపోయే చికెన్ ఫ్రై అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, అద్దరిపోతుంది. చూడుతుంటేనే కదండి, తింటే కూడా అంతే టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము హాఫ్ కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కారము మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. ఎక్కువ కావాలనుకుంటే, ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదనుకుంటే మీకు ఎంతవరకు కారం కావాలో అంతవరకు వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, అలానే ఒక స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. Whole garam masala powder half spoon వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక నిమ్మకాయని మొత్తం పిండుకోవాలి. నిమ్మకాయ వలన మనకి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి. ముక్కలుగా బట్టి చాలా టేస్టీగా అనిపిస్తుంది. దీంట్లోనే ఒక గరిటె పెరుగు కూడా వేసుకోవాలి. ఇది వచ్చేసి హాఫ్ కప్ వరకు ఉంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం ఇలా గరిటెతో కలుపుకోవడం కంటే చేతితో కలుపుకుంటే పీసెస్కి అన్నీ ఈక్వల్గా బాగా పడతాయండి, మంచిగా పడతాయి. ఒక్కొక్క పీస్కి బాగా అంటేటట్టుగా మసాలాలన్నీ బాగా ఇలా కలుపుకోవాలి. మొత్తం పెరుగు, మసాలాలు, నిమ్మకాయ రసము, సాల్ట్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యి ముక్కలుగా బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇదంతా బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీనిని మనము 1 అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకోవాలండి మనం, ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కదా. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ కూడా బాగా వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు అయితే మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగితేనే మనకి ఫ్రై అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతటిని వేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే హైలో పెట్టుకుని బాగా కలుపుకోవాలండి. స్టవ్ అయితే మనకి ఒక 5 మినిట్స్ హైలోనే ఉండాలి. ఇట్లా 5 మినిట్స్ హైలో పెట్టుకుని మనం వేయించుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఇట్లా మనము అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. అంతే అండి, దగ్గరికి అయితే అయిపోయింది కదా.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మరి కొద్దిసేపు వేగనివ్వాలి. మీకు గ్రేవీ గ్రేవీగా ఉండాలనుకుంటే ఈ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంకొంచెం మీకు ఫ్రైలా కావాలనుకుంటే మరి కొద్దిసేపు వేగనివ్వాలి. గ్రేవీలో ఉండాలనుకుంటే ఈ మోతాదులో దించేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇంకొద్దిసేపు మనం ఫ్రై చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయితే మనకి చపాతీలో కానీ అలాగే రైస్లో కానీ చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. అడగంటకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. అంతే అండి, మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.